ప్రభునందు ప్రియులైన మీకందరికీ యేసుక్రీస్తు ప్రభువారి నామంలో శుభవందనాలు తెలియజేస్తూ ఉన్నాం. దైవ సేవకులు బ్రదర్ భక్త సింగ్ గారి పరిచర్యలో నుండి అలసిన వానిని ఊరడించు మాటలు. డిసెంబరు 11. కొండ మీద నీకు చూపబడిన మాదిరి చొప్పున సమస్తమును చేయుటకు జాగ్రత్త పడుము. హెబ్రీ పత్రిక 8వ అధ్యాయం 5వ వచనం. యెరూషలేము ప్రాకారములు పడద్రోయబడి దాని గుమ్మములు అగ్నిచేత కాల్చబడినవని నెహెమ్యా వినినప్పుడు అతడు ఇతరులతో వాటిని పంచుకొని తిరిగి నిర్మించినట్లు సిద్ధపడెను. ఇట్లు చేయుటకు దేవుడే ద్వారము తెరిచి తనను పంపినట్లు నెహెమ్యాకు తెలియను. ఈ కార్యము చేయుటకు దేవుడు తప్పనిసరిగా తనకు సహాయము చేయునను విశ్వాసము తనకుండెను. అతనికి ఎటువంటి అనుమానము లేకుండా కార్యము ఆరంభించి తనతో పాటు అనేకులు ఈ గొప్ప పనిలో పాలు పొందునట్లు ఆయన సిద్ధపరచెను. ఈనాడు అనేకులలో ఆత్మీయ గొడ్డుతనమును చూచినప్పుడు వీరి ఆత్మీయ స్థితిని మార్చుట అసంభవం అనిపించును. కనుక అనేకులు నిరుత్సాహపడి ఇట్లందరూ, ఇతరుల ఆత్మీయ స్థితిని గురించి మనము చింతించనవసరం లేదు. ఇప్పుడు మనము అపోస్తలుల కాలంలో జీవించుట లేదని చెప్పెదరు. మరికొందరైతే మనము కాలమును అనుసరించి జీవించవలెనందురు. కానీ దేవుడు వారి ఆత్మీయ స్థితిని బట్టి సంతోషించుటలేదు. మనము ఆయనకు లోబడి వెంబడించగోరిన ఎడల ఆయన అధికమైన శక్తిని, కృపను మనకు అనుగ్రహించును. ఇట్లు మనము ఆయనకు విధేయులమై నమ్మిక ఉంచిన ఎడల మానవ సంబంధమైన అడ్డంకులను, అడ్డుబాటులను జయించునట్లు ఆయన సహాయపడును. నెహెమ్యా ఈ కట్టడపు పనిని దైవ క్రమమును అనుసరించి కొన్ని భాగములుగా విభాగించెను. ప్రతివారు దానికి సహకరించి ఆ ప్రకారము నిర్మించిరి. నేడు కొందరు అట్లు ఒప్పుకొనక వారికి తోచినట్లు వారి ఇష్టమును అనుసరించి చేసెదరు. ఉదాహరణకు పరిశుద్ధ సమాజ కూడికల సమయమందు మేము పాత్రలు మాత్రమే శుభ్రపరచెదము, ఇతర పనులు మేము చేయలేమందురు. కొందరు దేవుని సేవకులు కూడా దేవుని ప్రణాళికలోనికి రాక తమకిష్టమైనది చేసెదరు. నెహెమ్యా ఈ పనిని అంతటినీ దేవుని నడిపింపు ద్వారా వారు ధనవంతులైనను పేదవారైనను యవనస్తులైనను వృద్ధులైనను పాలు పొందినట్లు విభాగించెను. అతడు దేవుని నడిపింపునే తప్ప మరి దేనిని అనుసరించలేదు. దేవుని ప్రణాళిక మరియు ఆయన క్రమమే అన్నిటికంటే శ్రేష్టమని మనమెరుగుదుము. ఆయన కార్యములు చేయుట యందు కష్టములు వచ్చినను జయించుటకు శక్తినిచ్చును. ఏ అడ్డంకులు వచ్చినను వాటిని ఆయనే నిర్మూలము చేయును. అసాధ్యములైనవి సాధ్యపరచును మరియు ఏ అక్కర ఉన్నను ఆయనే తీర్చును. ప్రభు మిమ్మును, మీ కుటుంబమును, మీ సంఘమును దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.